హాయ్ అండి, hello, welcome to HungryRoot by Sri అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. పచ్చడి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే మనం మామూలుగా రైస్లోకి, అలాగే దోశల్లోకి, ఇడ్లీలో కూడా నంచుకోవచ్చు. అదేంటంటే సొరకాయ పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బాండి పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్లో ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు ఇలా సగం సగంగా చేసుకొని ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే కాయలు కాయలుగా వేసామనుకోండి అవి పేలుతాయి. అందుకని ఫస్ట్ ఆయిల్లో ఇట్లా సగం సగంగా చేసుకున్న మిరపకాయలు వేయించి పక్కన పెట్టేసుకుందాం. అట్లాగే ఇది 2-3 రకాలుగా కూడా చేసుకోవచ్చండి. ఈ సొరకాయ పచ్చడిని ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, మళ్ళీ చింతకాయ పచ్చడి వేసి చేసుకోవచ్చు, అలాగే పండు మిరపకాయల పచ్చడి వేసి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టేసేసుకుందాం. అదే నూనెలో మళ్ళీ సొరకాయని ముక్కలుగా చేసుకున్నాం కదండి. ఇది లేత సొరకాయ అయినా బాగుంటుంది, కొంచెం ముదురుగా ఉన్న, అంటే మరీ ముదిరితే బాగోదండి పచ్చడి టేస్ట్ అంతగా. ఇదిగోండి ముక్కలుగా చేసుకున్నాం కదా, ఇవి కూడా ఆ నూనెలోనే వేసేసాను. కొంచెం సాల్ట్ వేసి వేయించుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. దాంతోపాటుగా ముందుగా ఒక 2 టమాటాలండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే 2 టమాటా ముక్కలు వేసేసాను. నెక్స్ట్ పసుపు వేసానండి. అట్లాగే నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత దాంట్లో సగమేనండి వేసింది కూడా. ఇప్పుడు మొత్తం ఇలా కలగలుపుకొని నెక్స్ట్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే చాలా తొందరగా మగ్గుతుందనమాట. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ముక్క మెత్తబడేదాకా చూసుకోవాలి. ఆల్రెడీ మనం ఏంటంటే దోశలకి వాటికి శనగగుండ్ల పచ్చడికి, శనగపప్పు చట్నీకి అలవాటు పడిపోతాం కదా. కానీ ఇలా చట్నీ చేసుకొని చూడండి. ఈ చట్నీ కూడా దాంట్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. నచ్చితే ఇంకప్పుడు ఆ చట్నీలన్నీ పక్కన పెట్టి ఇదే చేసుకోవాలనుకుంటాం మనం, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. వేగిపోయినాయండి ముక్కలు. ఇవి కూడా కొంచెం చల్లారి పెట్టేసుకుందాం. ఆ పచ్చిమిరపకాయలు పెట్టిన ప్లేట్లోనే చల్లారి పెడుతున్నాను.
ఇది కొంచెం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మిరపకాయలు, చింతపండు ఏరేసుకొని చింతపండు అవి రెండు కలిపి మిక్సీ వేసేసుకుందాం. ఫస్ట్ ఇవి మెత్తగా చేసుకోవాలి, కానీ సొరకాయ ముక్కలు మెత్తగా అక్కర్లేదు, అందుకని ఫస్ట్ అవి వేసుకుందాం. ఇది కొంచెం చూడండి ఇట్లా వచ్చింది. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఇది కూడా ఇట్లా కచ్చాపచ్చాగా వేసాను అనమాట. మళ్ళీ దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసి మళ్ళీ గ్రైండ్ చేశాను. ఎంత గ్రైండ్ చేసినా కొంచెం పలుకుగా ఉండేటట్టే చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసాను. దాంట్లో కాగిన తర్వాత నూనె కాగాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఈ పోపు అంతా వేగిన తర్వాత, ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండాకాలంలో సొరకాయలు, బీరకాయలు ఇలాంటివి తింటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. చట్నీ అనేది మీకు నచ్చుతుందో లేదో చూద్దాం. నచ్చుతుంది తప్పకుండా. అట్లాగే ఇంగు వేసానండి. కొద్దిగా మెంతి పిండి వేస్తున్నాను. ఇది పచ్చి మెంతి పిండి అండి. నూనెలో వేస్తే మనకి చక్కగా వేగుతుందనమాట. అందుకని తిరగమాతలో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇంగు వేసినట్టే ఇది కూడా ఒక అర స్పూన్ వేసాను, చిన్న స్పూన్ అనమాట. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇది మొత్తం చిటపట్లాడాక పచ్చడి ఇదిగోండి బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా, ఈ తిరగమాత దీంట్లో వేసేసుకోవటమే. ఇంతేనండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. నీరు ఉండే కాయ కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది చట్నీ కూడా. ఇది ఎక్కువ కూడా నిలవ ఉండదండి. మహా అయితే నిలవ ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే అనమాట. పచ్చిమిరపకాయలు, సొరకాయ అనేది నీరుండే కంటెంట్ కాబట్టి తొందరగా ఎక్కువ నిలవ ఉండదు. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.